Rythu Nestham channel నుండి మాట్లాడుతున్నాం మేము. ఈరోజు భుజంగం గారి పొలానికి వచ్చేసినాము. వరి పొలము, వరి అయితే బాగా పెరిగింది. అయితే భుజంగం గారు దోమపోటు రాకుండా మందు కొట్టుకోవాలి అంటుండు. అక్కడక్కడ దోమపోటు వచ్చింది, కొద్దిగా కంకి తెల్లబడడం జరుగుతుంది అంటుండు. గతంలో ఇంతకుముందు కూడా ఆ విధంగా వచ్చి దిగుబడి దెబ్బతిన్నది అంటుండు. కాబట్టి ఈ సినర్జీ కంపెనీలో దోమపోటుకు కొత్త మందు వచ్చింది. దాని గురించి కంపెనీ ఎంప్లాయీ వాసురామ్ గారు వివరిస్తారు. చెప్పండి వాసురామ్ గారు.
అందరికీ నమస్తే. మా సినర్జీ కంపెనీ సార్. మా సినర్జీ కంపెనీలో వరిలో దోమపోటుకి డైనోట్ఫ్యూరాన్ 15% ప్లస్ పైమెట్రోజిన్ 45% వెడబుల్ గ్రానువల్ అనే మందు వచ్చింది. దోమపోటుకి ఈసారి కొత్తగా వచ్చిందండి. ఈ నాగిరెడ్డి గారి పొలంలో ఉన్నాము. అయితే ముందు చూపుగా ఈయనకి దోమపోటు రాకుండా ఉండటానికి ముందు చూపుగానే మేము స్ప్రే చేస్తున్నామండి.
వరి ఉన్న రైతులంతా ముఖ్య గమనిక, సినర్జీ వాళ్ళ కంపెనీలో కొత్త దోమపోటు గురించి మందు వచ్చింది కాబట్టి వరి రైతులందరూ కూడా మీకు అవైలబుల్ ఉన్న షాప్లో తెచ్చి ముందుకు ముందే దోమపోటు రాకుండా కొట్టుకొని మంచి దిగుబడి తీయాలని మన Rythu Nestham ఛానల్ తరపున మీ అందరికీ నమస్తే.